యొక్క బలారాధన కార్యాల్లో పాలుభారం అనేటట్లుగా మరల మనల్ని శుద్ధీకరణ కూడికలో నిలబెట్టిన మన దేవునికి మనం మహిమ కలుగునట్లుగా, మనం చక్కగా సిద్ధపడి బలలో పాలు పొందినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ఓ రోజు బాగా వాహనాలు వెళ్తూ ఉన్నాయి. కార్లు వెంబడి కార్లు, బళ్ళ వెంబడి బళ్ళు, బైక్స్ వెళ్తూ ఉన్నాయి. వెళ్తూ ఉంటే హఠాత్తుగా ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర హడావుడిగా వెళ్తున్నటువంటి ఓ సహోదరి తన కారుకి అడ్డుగా ఉన్నందుకు చాలా ఇబ్బంది పడుతూ విసుక్కుంటూ ఉంది. ఆ కారు ఇంకా కదలట్లేదు. కొన్ని కార్లు ముందుకు వెళ్ళిపోతున్నాయి, లైట్ వేసినా కూడా పోవట్లేదు. దాంతో మహా చిరాకు వచ్చేసి ఇంకా ఏవేవో ఏవేవో మాట్లాడేస్తుంది నోటికి వచ్చినట్టు. ఇంకా చాలా బిగ్గరగా ఎదురున్న వాళ్ళని తిడుతుంది, గవర్నమెంట్ వాళ్ళని తిడుతుంది, వెనుకున్న వాళ్ళని పక్కన వెళ్ళే వాళ్ళని విసుక్కుంటుంది, టైం చూసుకుంటుంది. ఒక విచిత్రంగా ప్రవర్తిస్తుంది. ఎలా ప్రవర్తిస్తుంది? ఒక విధంగా ప్రవర్తిస్తుంది. కొన్ని క్షణాల్లో ఆ కారు దగ్గరికి పోలీసు వాహనాలు వచ్చాయి. వచ్చి బయటికి దిగు, బయటికి దిగు, బయటికి దిగు అని చెప్పి ఆమెని కారులోంచి బయటికి దింపేశారు. బయటికి దింపి ఆమె యొక్క కారుని వెంటనే కానిస్టేబుల్కి ఇచ్చి పోలీస్ స్టేషన్ తీసుకుని వెళ్ళారు. పోలీస్ స్టేషన్ తీసుకుని వెళ్ళి తను కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి కొంచెం సేపు అయిన తర్వాత తన దగ్గర ఉన్నటువంటి ఐడి ప్రూఫ్స్ అన్నీ ఒక్కొక్కటిగా చెక్ చేయడం ప్రారంభించారు. చెక్ చేయడం ప్రారంభించి, సారీ మేడం, మీరు వెళ్ళొచ్చు, మీ ప్రూఫ్స్ అన్నీ కూడా కరెక్ట్గా సెట్ అయినాయి, మీవే అని, మా పాప మీవే అని అర్థమైంది, మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. ఈమెకి ఇంకా బాగా కోపం వచ్చింది. నన్ను నా బండిని ఎందుకు తీసుకొచ్చారు అసలు పోలీస్ స్టేషన్కి అని నిలదీసింది. మాకు కమిషనర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, అందుకే వెంటనే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి చెక్ చేశాము అని. అసలు ఎందుకు నన్ను తీసుకొచ్చారు కమిషనర్ గారిని అడగమని చెప్పి ఆమె, అంటే ఆ అధికారిని, పై అధికారులు మాకు ఆర్డర్ ఇచ్చారు, తీసుకొచ్చాం అని వాళ్ళు చెప్పారు. ఎందుకు తీసుకొచ్చారో పై అధికారిని కనుక్కోమంటే వాళ్ళు అడుగుతున్నప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, అంటే ఆ పై అధికారి, పోలీస్ అధికారి, వెళుతున్నటువంటి కారు వెనక నేనేమై ఉన్నాను, దేవుని కృప అయి ఉన్నాను అనే మాట రాయబడిందంట. ఆ వెనకనే వస్తున్నటువంటి ఈ పై అధికారులు, పోలీస్ అధికారి చూసి ఇది క్రైస్తవుని వాహనం అని అర్థం చేసుకున్నంట. కొద్దిగా ఆమె వెనకే వెళుతూ వస్తున్నాడు ఆ ట్రాఫిక్ సిగ్నల్ దాకా. వస్తూ ఉన్నప్పుడు అందులోంచి నడిపించు నానావా అని చెప్పి చక్కగా దేవుని పాటలు వస్తూ ఉన్నాయంట. ఈ దేవుని పాటలు విన్నటువంటి విధానం కొద్ది కొంత దూరం నుంచి, కొంత సమయం నుంచి దేవుని పాటలను వినుకుంటూ ఆ వాక్యాన్ని చదివినటువంటి ఆ అనుభవాలు చూసి ఈ అధికారులు అనుకున్నారంట, దేవుని యొక్క పిల్లలు అంటే క్రైస్తవులు ఎవరో, దేవుని భయం కలిగిన వారు ఎవరో ఈ నా ముందటి వాహనంలో వెళ్తున్నారు అని అతను భావించి, అతడు విశ్వసించి వారు వెనక ఆ పాట వింటూ వెళ్ళాడట. సడన్గా ఈ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నుంచి ఆ కారులోంచి దిగిన ఆమె ప్రవర్తన, ఆమె తిట్లు, ఆమె మాటలు అవన్నీ చూసినప్పుడు ఈ సార్కి వచ్చిన అధికారం ఏంటంటే, క్రైస్తవుని యొక్క కారుని ఎవరో దొంగిలించుకుని తీసుకెళ్ళిపోతున్నాడు, కాబట్టి మనం ఈ దేవుని పిల్లలకు సహాయపడాలి, ఒక అధికారిగా నా బాధ్యత కదా అని చెప్పి ఆ అధికారి స్టేషన్కి, ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి ఆ స్టేషన్ పోలీస్ వారికి ఫోన్ చేసి ఈ కారుని వారికి అప్పగించేలా కారు తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరో చెక్ చేయండి అని ఫోన్ చేసి ఆ ట్రాఫిక్ సిగ్నల్ లైట్ ఆన్ అవగానే ఈయన వెళ్ళిపోయాడంట. అందుకు తీసుకొచ్చావు. అప్పుడు ఆమె ఈ విషయాన్ని ఎప్పుడైతే తను చెప్పాడో, ఎవరు ఆ పై అధికారి చెప్పాడో, ఈమె సిగ్గుపడుతూ బయలుదేరి వెళ్ళిపోయింది. చూడండి, ఈయన ఆమెను గురించి అనుకున్న అభిప్రాయం ఏంటంటే దేవుని పిల్లలు అని, ఇది దేవుని పిల్లల యొక్క కారు అని, వెళుతున్నది దేవుని పిల్లలు అంటే ఏసయ్య భయం కలిగిన వారు, ఏసయ్య బిడ్డలు వెళుతున్నారు అని అతను విశ్వసించాడు, నమ్మాడు, వెంబడించాడు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, స్పష్టంగా ఒకసారి చూసేసరికి అక్కడ ఏసయ్య బిడ్డలకు ఉండే లక్షణాలు ఏమో వాళ్ళు కనిపించలేదు. కనిపించకపోయేసరికి భయం వేసింది. ఇంకా అతను స్పందించిన విధానం ఏంటంటే, ఇది నిజంగా క్రైస్తవుడిదే కానీ ఎవరో మధ్యలో దీన్ని తీసుకెళ్ళిపోతున్నారు అనేటువంటి అవగాహన వచ్చి ఆమెదా కారు వేరే వాళ్ళతో చెక్ చేయమని బాధ్యతగా పంపించారు. ఆశ్చర్యం అనిపించింది ఆమెకు. సిగ్గు అనిపిస్తే మనకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏమిటా ఆశ్చర్యం అంటే, కొన్నిసార్లు మనం క్రైస్తవులాగా కనిపిస్తుంటాం దేవుని పిల్లల్లా, కానీ ప్రవర్తన దేవుని పిల్లల్లాగా ఉండదు. దేవుని పిల్లలు కనబడవలసిన విధానంలో మనం వారి ముందు మనం కనిపించటం లేదు. బలారాధన ఈ శుద్ధీకరణ కూడికల్లో దేవుడు కోరుకునేది ఏంటంటే, బయటకు కనిపిస్తున్న కారు మీద నా కృప నీకు చాలు, నేనేమై ఉన్నానో నీ దయవలనే అనే మాటలతో క్రైస్తవులుగా మనం ప్రకటిస్తున్నాం. మనం చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలన్నీ కూడా వస్తున్న పాటలు నడిపించు నాన్న అంటూ ఆ కారులో పెట్టుకుని సరదాగా మనం వెళ్తున్నా అక్కడ ఉన్నటువంటి ఆ అట్మాస్ఫియర్, క్రిస్టియన్ అట్మాస్ఫియర్ అంటే దేవుని పిల్లల యొక్క వాతావరణం కనిపిస్తున్నా అక్కడున్న వ్యక్తుల్లో దేవుని పిల్లలు అన్న విధానం కనిపించకపోవడం చాలా బాధాకరమైన అనుభవం అని మనం ఆ ఎగ్జాంపుల్ ద్వారా మనం గుర్తుపడుతాం. కాబట్టి ఈ బలారాధన రోజు ముందుగా శుద్ధీకరణ కూడికలో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దేవుని పిల్లలు అనేవారు ఎలా కనపడాలో అలా కనపడటం కాదు. అనండి ఒకసారి, ఎలా అలా కనపడడం కాదు, ఎలా ఉండాలో అలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి, ఏ విధముగా నడిపించబడాలో అలా నడిపించాలి. అది వాల్యుబుల్. దేవుని పిల్లలు ఎలా ఉండాలో అలా ఉండకుండా ఎలా కనపడాలో అలా కనపడుతూ ఉంటే అది మోసమే కదా, అది దేవునికి అవమానమే కదా, అది మనకు కూడా సిగ్గే కదా. ఇప్పుడు ఆ కారులో ఉన్న ఆమె అక్కడ ప్రవర్తించిన విధానం, ఆ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర మరి ఆ విధానాన్ని బట్టి ఆ ఆ కమిషనర్ ఆ వారికి ఫోన్ చేసిన తర్వాత విషయం తెలిసిన తర్వాత మరి ఎంత సిగ్గుపడి ఉంటుంది ఆమె. అతడు క్రైస్తవుడు ఎలా ఉంటారని దేవుని ఎంత అవమానపరుచుకుని ఉంటాడు కదా, వారిని బట్టి ఎంత అవమానం దేవునికి వచ్చి ఉంటుంది. కనుక మనం క్రైస్తవుల వల్లే కనపడమే కాదు, క్రైస్తవుల వల్లే వ్యవహరించాలి. రక్షణ పొందిన వారు అని పిలువబడటం కాదు, వారి వలె కనిపించాలి. చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలుపుని అందుకున్న వారు అని చెప్పడం కాదు, పిలిచిన వాని గుణాతిశయములు చూపించాలి. అదే ఈ రోజు రాత్రి మనం ఆలోచించవలసిన, నేర్చుకోవాల్సిన అమూల్యమైన విషయం. యేసు ప్రభు బల్ల తీసిచ్చే ముందు ఇచ్చే చేశారు. తను ఒక తువాలు తీసుకుని నడుము కట్టుకుని పాదాలు కడిగాడు. నేను మీకు ఎలా చేస్తున్నానో మీరు కూడా ఒకరికొకరు అలా చేయండి. నేను ఎగ్జాంపుల్ మీకు, నేను మీకు మాదిరి. మనం చేసే పనులన్నీ, క్రైస్తవ పనులను, మనం ఉండేటువంటి విధానాలు అన్నీ అలా కనిపిస్తూ ప్రవర్తిస్తున్న రీతిని పరీక్షించి చూసినప్పుడు చాలా భిన్నంగా కనిపిస్తే మరి అది చాలా బాధాకరమైన అనుభవం అండి. సో ఈరోజు రాత్రి క్రైస్తవులు ఎలా కనిపించాలని కోరుకుంటూ ఉంటాడు, లేక దేవుని పిల్లలమైన మనం, దేవుని మందిరానికి వచ్చిన మనం ఎలా ఉండాలని ఆశపడుతూ ఉంటాడు దేవుడు, ఆలోచిస్తూ ఉంటాడు అనేది మూడు విషయాలు గుర్తు చేసి పంపిస్తా, బోధించి కాదు. ఎలా ఉండాలనేది ఏం చేస్తాను, గుర్తు చేస్తా మీకు ఒక లేఖనాలలో నుంచి. మీరు దాన్ని ఆలోచించుకుంటూ వెళ్ళండి. మీరు ఆలోచిస్తూ ఈ మాటల్ని రేపటి బలారాధన కొరకు మీరు సిద్ధపడండి. దేవుడు విశేషంగా నూతన పరచడానికి, నూతనమైన రీతిలో ఆత్మీయ అనుభవాలను రూపాంతరపరిచి ఆశీర్వదించడానికి నా దేవుడు నిశ్చయంగా దర్శిస్తాడు. ఆమేన్. ఈ గుణాతిశయములు ఎలా ఉండాలి అనడానికి మనం సంఖ్యాకాండంలో పరలోకపు అనుభవాలకు సాదృశ్యంగా కొత్త నిబంధన సంఘమైన మనం ఉండడానికి మాదిరిగా ఉంచబడిన నాలుగవ అధ్యాయంలో మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. అందరూ సంఖ్యాకాండం పాత నిబంధన గ్రంథంలో సంఖ్యాకాండంలో నాలుగవ అధ్యాయంలో ఎనిమిది నుంచి తొమ్మిదవ వచనం వరకు చదువుదాము. ఓవరాల్గా నాలుగవ అధ్యాయ సారాంశం అంతా కూడా మనం ఎలా ఉండాలి అనడానికి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చదువునన్నా.
దాని మీద సముద్రవత్సల చర్మపు కప్పు వేసి దాని మూతకర్రలను దూర్చవలెను. మరియు వారు నీలి బట్టలు తీసుకొని దీపవృక్షమును, దాని ప్రదీపములను, దాని కత్తెరను, దాని కత్తెర చిప్పలను, దాని సేవ దాని సేవలో వారు.
ఉపయోగపరచు సమస్త తైల పాత్రలను కప్పి దాని ఉపకరణములన్నిటినీ సముద్రవత్సల చర్మము అయిన కప్పులో పెట్టి దండి మీద ఉంచవలెను. మరియు బంగారుమయమైన బలిపీఠం మీద నీలిబట్ట పరిచి సముద్ర వత్సల చర్మముతో దాన్ని కప్పి దాని మోతకర్రలను దోర్చవలెను. ఇక్కడ పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి వస్తువుల గురించి మాట్లాడతాడు దేవుడు. పరిశుద్ధ స్థలం అనేటువంటిది సంఘానికి సాదృశ్యంగా ఉంది. గుడారములో ఉన్నటువంటి ప్రతి ఉపకరణం సంఘములో ఉన్న మనకు, మన అనుభవాలకు సాదృశ్యంగా కనబడుతుంది. ఈ అనుభవాలను అన్నిటినీ కూడా మరి ప్రత్యక్ష గుడారము అనేటువంటిది అరణ్యములో ఉన్నప్పుడు వారు దీనిని నిర్మించి మోసుకుని వెళ్తున్న అనుభవాలను మనం చూస్తుంటాం. ఆ వివరాల కోసమే ఈ నాలుగవ అధ్యాయంలో రాస్తున్నాడు. దాన్ని మీరు ఏం చేయాలంటే పరిశుద్ధ స్థలంలో ఉండే ప్రతి వస్తువుని, గుడారంలో ఉండే ప్రతి వస్తువుని మీరు మేఘం కదిలినప్పుడు దాన్ని కూడా ఓపెన్ చేసి, అంటే వేయబడిన ఆ గుడారాన్ని మీరు పీకేసి కొన్ని పాత్రల్లో కప్పేయాలి. కొన్ని పాత్రల్లో వాటిని కప్పేసి మూతకర్రలు దూర్చి మోసుకుని వెళ్ళాలి. మూతకర్రలు దూర్చి మోసుకుని వెళ్ళాలి. వాటిని దేనితో కప్పాలంటే ఫస్ట్ మీరు నీలి వస్త్రంతో కప్పేసేయండి. ఏ వస్త్రంతో? ఆ తర్వాత మీరు రక్తము వర్ణము, రక్తవర్ణము, రక్తం ఏ కలర్లో ఉంటుంది? రెడ్ కలర్. రక్తవర్ణముతో మీరు కప్పండి. ఆ తర్వాత సముద్ర వత్సల తోళ్ళు, అంటే సముద్రములో ఉండే చేప యొక్క చర్మముతో కప్పండి. ఈ మూడు కప్పబడాలి. ఈ మూడు ఈ వస్త్రాలతో ఆ వస్తువులు కప్పబడి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ కప్పబడిన వస్తువులు దేవుని ఉపకరణములుగా, పరిశుద్ధ స్థలములో ఉన్న ఉపకరణములుగా ఉన్న మనకు గుర్తుగా ఉంటే, మనము కప్పబడవలసిన వస్త్రాలు ఏంటంటే, ఒకటి నీలి వస్త్రము, రెండు రక్తవర్ణ వస్త్రము, మూడు సముద్ర చేపల యొక్క తోళ్ళు. వాటి చేత మనము కప్పబడాలి. ఎవరైనా ఆ వస్తువును చూసినప్పుడు ఆ నీలి వస్త్రం కనిపిస్తుంది, ఆ రక్తవర్ణపు వస్త్రం కనిపిస్తుంది, ఆ చేపల యొక్క చర్మమే కనిపిస్తుంది. దానిలో ఏమున్నాయి, ఏం కప్పారు అంటే పరిశుద్ధ స్థలములో దేవుని మహిమ కొరకు అభిషేకించబడిన వస్తువులు ఉన్నాయి అంటాడు. ఆ వస్తువులు దేవుని పిల్లలైతే ఆ కప్పబడినటువంటి ఆ యొక్క మూడు వస్త్రములతో కప్పబడిన వారు ఎవరు అంటే దేవుని పిల్లలు, దేవుని సంఘం. ఓ, దేవుని సంఘం వీటి చేత కప్పబడుతుందా? అవును. అవేమిటి? నీలి రక్తవర్ణము, అలాగే సముద్ర వత్సల చర్మము లేక తోళ్ళని పిలువబడుతున్నాయి. ఏమిటి ఈ మూడు అంటే, నీలి ప్రేమకు గుర్తుగాను, రక్తవర్ణము త్యాగముతో కూడిన సమర్పణకు గుర్తుగాను, మూడు సముద్ర వత్సల తోళ్ళు అంటే ఇది ఒక సీ ఆ ఒక సీలు చాప, అది ఒక నల్లగా చాలా భయంకరమైన అసహ్యమైన రీతిలో చూడడానికి ఒక కాలిపోతున్నటువంటి ఆ కారుతున్నటువంటి ఆ యొక్క ఆ దాన్ని ఏమంటాము, నీసు వాసన వచ్చేటువంటి దుర్వాసనతో కారిపోతున్న ద్రవంతో నింపబడిన రీతిలో కనిపిస్తుంటుంది. దాన్ని ఎవరు ఆకర్షించరు, అసలు దాన్ని ఎవరు ఇష్టపడరు. అది చూస్తే అసలు ఏమి సౌందర్యంగా కనిపించదు. వారి మాటలు వినండి. అంటే ఈ మూడు వస్తువుల కింద దేవుని పిల్లలు ఉన్నారు. ఈ మూడు అనుభవాల కింద దేవుని సంఘం ఉండాలి. లోపలికి వెళ్ళి చూస్తే ప్రేమ కనిపించాలి, దేవుని ప్రేమ. లోపల వెళ్ళి చూస్తే దేవుని కొరకున్న సమర్పణ కనిపించాలి. వారి దగ్గరికి వెళ్ళి చూస్తే వారు ఏమాత్రము కూడా ఆకర్షణీయంగా లేని ఒక విసర్జించబడిన లేక దీనత్వము కలిగినటువంటి స్వభావం కనిపించాలి. ఇది దైవత్వమును క్రీస్తు చూపించినటువంటి స్వభావము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకమునకు పంపాడు. ప్రభువైన యేసుక్రీస్తు తాను మచ్చైనను మడతైనను డాగైను కలంకమైనను మరి ఏనిది లేని ఓ సంఘము ఉండడానికి సంఘమును ప్రేమించి తనను తాను అర్పించుకున్నాడు అని పౌలు ఎఫెసీయులకు రాస్తూ చెప్తున్నారు. ప్రేమ కనిపిస్తుంది క్రీస్తులో.
ఆయన రక్తపు పాత్రను పట్టుకొని, ఒక గిన్నెను పట్టుకొని చెమట రక్త బిందువులలో పడుతూ ఉంటే, అయ్యా ఇది నీ చిత్తమైతేనే తొలగించు, నేను మాత్రం ఈ రక్తము కారడానికి కూడా, శ్రమ పడడానికి కూడా నీ నిమిత్తమై సిద్ధంగా ఉన్నాను. అర్థమవుతుంది? క్రీస్తులో మనం ఇందాక పాడుకున్నాం కదా, నిషేధించబడిన రాయి, తృణీకరించబడిన రాయి, సొగసైనను స్వరూపమైనను లేక ఏడవబడిన రాయిగా ఆయన కనిపిస్తాడు. ఆయనను చూసినప్పుడు ఎవరైనా అపేక్షించినట్లుగా అసలు ఆయనలో ఏ మాత్రము కూడా మంచి లేదు, అపేక్షించినట్లుగా ఏది కనపడడం లేదు, సౌందర్యవంతమైంది అని యెషయా వర్ణిస్తారు క్రీస్తు గురించి. కానీ ఇప్పుడు దేవుని పిల్లల్లో కనిపించేది ఏం తెలుసా? ఈ ప్రేమ కనిపించదు, ప్రభు కొరకు త్యాగం కనిపించదు, ప్రభు కొరకు మరుగైపోయి ఒకరి చేత తృణీకరించబడిన, నిషేధించబడిన దాన్ని భరించే గుణం కనిపించదు. పేరులో నేనేమై ఉన్నానో దేవుని దయ వలనే అని రాసి ఉంటుంది. పాటలు నడిపించు నానావా అని పాటలు వినిపిస్తూ ఉంటాయి. ఆశ్చర్యం ఏంటంటే క్రైస్తవుల యొక్క ప్రయాణంలో క్రైస్తవులు కనపడనట్లుగా అనిపిస్తుంది. నా నా మాటలు మీకు అర్థమవుతున్నాయి? మీరు ప్రయాణం చేయనప్పుడల్లా ఈ బట్టలలో వాటిని పెట్టండి. ఎవరు ఈ ప్రేమ గలవారంటే దేవుని పిల్లలు, ఎవరు దేవుని నిమిత్తమై త్యాగం కలిగిన వారంటే దేవుని పిల్లలు, ఎవరు ఇంతగా తృణీకరించబడినటువంటి వారు దేవుని నిమిత్తమై దేవుని సంఘం అంటే వారు దేవుని పిల్లలు. అర్థం? ఈ చర్మపు ఈ యొక్క బట్టలు ఒక్కొక్కటి స్వభావానికి గుర్తుగా ఉన్నాయి. మనలో ఈ స్వభావాలు కనిపించాలండి, మనలో ఈ అనుభవాలు కనిపించాలి. ఈ ప్రేమ, ఈ దేవుని నిమిత్తమై ప్రయాసపడే త్యాగపూరితమైన శ్రమపడే మనసు, ఆ స్వభావం దేవుని సన్నిధిలో మరుగయి మనము ఆకర్షించబడకుండా. నేను మొన్న నేను చెప్పాను మీకు, అంత్య దినములు ఇలాగే ఉంటాయి అని. ఎలా ఉంటాయి? దేవుని స్థానాన్ని దేవుని పేరు చెప్పుకుని ఆక్రమించుకునే జొరబాటుతనం కనపడుతుంది అంత్యక్రీస్తులో. దేవుని ప్లేస్ని ఆక్ర ఆక్రమించేసుకునేటువంటి ఆ ఆతృత క్రీస్తు విరోధిలో కనిపిస్తుంది. ఆ లక్షణాలు సంఘంలో కనపడుతుంటాయి దేవుని పిల్లల్లో. అసలు ఏది చేసిన దేవునికి చెందాల్సిందంతా దేవుని పేరు చెప్పుకుని వాళ్ళే ఆపాదించేసుకునే ప్రయత్నాలు జరుగుతాయని. అది దేవుని పిల్లల లక్షణం కాదు అసలు అది. మరి పేరుకి దేవుని కృపను బట్టి, దేమేమై ఉన్నానో దేవుని కృపను బట్టి, ఏదై ఉన్నానో దేవుని కృపను బట్టి, పేరు అదే కానీ జరిగేది వేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ బలారాధనకు ముందుగా దేవుడు ఈ ప్రయాణంలో, ఈ ప్రత్యక్ష గుడారంలో వెళ్ళేటప్పుడు ఈ బట్టలలో వాటిని వేసి కహతీలు మూతకర్రలను పెట్టుకుని మోసుకుంటూ వెళ్తారు. ఒక్క చోట మేఘం ఆగిపోయింది అనుకోండి, వాళ్ళు ఆగిపోతారు. ఆగిపోగానే వెంటనే గుడారాలు వేస్తారు. వెంటనే వాటిని వాటిని తొలగిస్తారు, ఆ వాటిని విప్పుతారు. ఈ యొక్క క్లాత్స్ని విప్పగానే వాటిలోంచి ఆ పరిశుద్ధ స్థలంలోను అతి పరిశుద్ధ స్థలంలోను ఆ ఆ యొక్క గుడారంలో ఉన్న వస్తువులన్నీ విప్పబడతాయి. ఎవరు ఎక్కడెక్కడ సెట్ చేయాలో సెట్ చేస్తారు. యాజకత్వం జరుగుతూ ఉంటుంది. దేవుని మహిమ అక్కడ సంచరిస్తుంటుంది. ప్రజలు దీవించబడతారు. దేవుడు దేవుని పిల్లలు ఏ విధముగా ఉండాలో, ఏ విధమైన రీతిలో దేవుని మహిమ అక్కడ ఉంటుందో, ఎవరి వలన ఎటువంటి వారి వలన దీవించబడతారో చెప్పడమే ఈ గుడారంలో ఉన్న ఈ పాఠం యొక్క లక్ష్యం, లేక పాఠం యొక్క ఉద్దేశం. కాబట్టి ఒకసారి మనం ఆలోచిద్దాం. ఈరోజు మన ఇంటిలో, మన సంఘంలో, మన క్రైస్తవ ప్రయాణంలో ఈ మూడు విషయాలలో మనం నిలిచున్నామా, తొలగిపోయి ఉన్నామా? అసలు ఎప్పుడు మేము వినలేదండి బాబు, అదేంటి మాటలు, నాకు నచ్చిన వాళ్ళు ప్రేమించుకుంటాను, నాకు నచ్చినవి చేసుకుంటుంటాను, నచ్చిపోతే త్యాగమా, అయ్యా అట్లాంటి మాటలు మాకేం ఉండవండి. మేము త్యాగముతో కూడిన జీవితమును చేయంగానే త్యాగముతో కూడిన జీవితం చేసిన యేసయ్యనే ఆరాధిస్తాం. మేము ఆరాధికులు మాత్రమే అని మనం చెప్తూ ఉన్నాము. ఒకసారి గమనించుకుని దేవుని మాటను బట్టి మనం దేవుని సన్నిధిలో ఆయన స్వభావమును వెల్లడి చేసే వారంగా ఉందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు దేవ, చాలాసార్లు మాకు తెలియకుండానే మేము క్రైస్తవులుగా పిలువబడుతూ క్రైస్తవేతరుల వలె దేవుని పిల్లలుగా మేము ఎంచబడుతూ దేవుని పిల్లలము కాని వారి వలె ప్రవర్తిస్తున్నటువంటి రీతిలో ఈ మాసంలో మేము కనపడ్డామేమో. నా తండ్రి, మమ్మల్ని మీరు క్షమించండి. సంఘములో కనిపించవలసిన సంఘములో కనిపించవలసిన అయా లక్షణాలను మీరు మాతో మాట్లాడారు. మేము ప్రేమ లేని వారమైతే వ్యర్థులమే. లేదండి నాకు ప్రేమ ఉందండి. ఏమిటి నీ ప్రేమ? ఎలా చెప్పగలవు నీకు ప్రేమ ఉందని? నేను మొన్నేనండి పలానా కొనిచ్చాను, మొన్నేనండి పలానా బిర్యానీ తెచ్చి తినిపించాను, మొన్నేనండి నేను ఈ విధంగా బట్టలు కొన్నాను. అది ప్రేమ కాదు. నీకు ప్రేమ అర్థం కావాలంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయం చదువు. పదమూడో అధ్యాయం అంతా ప్రేమ ఎలా ఉంటుందో దేవుని పిల్లల్లో చెప్తారు పౌలు. ఆ ప్రేమ క్షమిస్తుంది, భరిస్తుంది, ఓర్చుకుంటుంది, మర్యాదగా ప్రవర్తిస్తుంది, ఇతరులతో క్రమంగా నడుచుకుంటుంది, ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటుంది ప్రేమ. ఇవేమీ లేకపోతే నీలి వస్త్రమును లేని ప్రేమ లేని బిడ్డలు. రెండవదిగా దేవుని పిల్లలు రక్తవర్ణం ఏంటో తెలుసా? త్యాగం.
త్యాగము మన జీవితంలో సమయాన్ని, మన జీవితంలో మనకివ్వబడినటువంటి మన ఆర్థిక సామర్థ్యములో దేవుని నిమిత్తమైన పదవ భాగాన్ని, దేవుని సన్నిధిలో మన ఆరోగ్యాన్ని, మన దేవుని సన్నిధిలో మన తలాంతులను, మన పిల్లలను, మన జ్ఞానాన్ని దేవుని కొరకు సమర్పించబడి ప్రయోజనపరచబడేలా మనం ఉండాలంటే వాటిని త్యాగం చేసే బిడ్డలుగా మనం కనపడాలి. మనం వాటిని వదులుకోలేని వారమైతే అస్సలు దేవుని కొరకు పనిచేయలేం. త్యాగం లేని ఏ వ్యక్తి దేవుని నిమిత్తమై నడవలేడు, బ్రతకలేడు. త్యాగమే క్రైస్తవ పునాది అయి ఉండాలి. విడిచి దేవుని నిమిత్తమై ఉండగలిగిన వ్యక్తి ప్రకాశించగలుగుతాడు దేవుని పేరిట. మూడోది, నువ్వెంత ప్రకాశించినా నువ్వు మరుగైపోవాలి. మరల నీ వైపు ఎప్పుడు కూడా దేవుని పేరిట ఆకర్షణ గురి చేసుకోకూడదు నిన్ను. నువ్వు ఒక ప్రార్థన పరురాలిగా, నువ్వు ఒక నమ్మకమైన బిడ్డగా, నువ్వు ఒక యథార్థమైన వ్యక్తిగా, నువ్వు ఒక మంచి బోధకునిగా, నువ్వు దేవుని కొరకు ఎంతో చక్కగా బ్రతికే వ్యక్తిగా ప్రజలు నిన్ను చూస్తున్నారా? నువ్వు భయపడాలి. అమ్మో నన్ను గురించి ఇలా అనుకుంటున్నారా? No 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 నేనేమై ఉన్నానో దేవుని కృపలే అని దేవుణ్ణి కనపరచగలగాలి. అదే దేవుణ్ణి మహిమపరచడం అంటే. ఆ గౌరవ ఘనతల కొరకు ఆశతో భక్తిని చేయడము దేవుణ్ణి మహిమను దొంగిలించడానికి చేసే ప్రయత్నం. సంగమా, శిరస్సైన క్రీస్తుని మనం ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి. అందుకనే ముసుగు లేని స్త్రీ తన శిరస్సును అవమానపరుస్తుంది అని అన్నాడు. ముసుగు అంటే తనను తాను కప్పుకుని శిరస్సును ఘనపరచగలిగిన అనుభవం కదా అది. మన యజమానుని మనం ఘనపరచవలసిన అనుభవం కదా. సంఘము నేర్చుకోవలసింది, కలిగి ఉండవలసింది. ఒకవేళ పేరుకు ముసుగు వేసుకుని లిటరల్గా దాని గురించి నువ్వు మాట్లాడుతున్నా, నీ యజమానుడు మన యజమానుడైన క్రీస్తుని ఘనపరచలేక మా ఘనతను మనం పొందే సంఘస్థులుగా కనపడితే ముసుగు లేని వారమే కదా తల మీద, అంటే క్రీస్తుని అవమానపరుస్తున్న వాళ్ళమే కదా. నా తండ్రి, మేము ఎక్కడ నీవు చూపించినటువంటి మార్గములో ఉండి కూడా ఆ మార్గములో జీవించవలసిన రీతిలో జీవించలేకపోయామో క్షమించండి. తిరుగు ప్రయాణంలో తోడై ఉండండి. రేపు ఆరాధన కొరకు అవరోధంగా ఉండి ప్రతి ఆటంకములను అపవాధికారులను బంధించి జరగవలసిన పరిచర్య కార్యాలన్నింటినీ మీరు నడిపించండి, సహాయం చేయమని యేసయ్య పేరిట అడిగి వేడుకుని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామము సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసే ఉపకారం దేన్ని మరువకు. ఆమేన్. రేపు ఆరు గంటల ముప్పై నిమిషాలకే ఆరాధన. దయచేసి ముందుగానే రండి. సకాలంలో కంటెకు ముందుగా వచ్చిన వాళ్ళు మరింత శ్రేష్టమైన దీవెనలు పొందుకుంటారు.